Hi friends, welcome to my channel. నేను మీ కుసుమ. ఈరోజు కాకరకాయ ఉల్లికారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. ఒక పద్ధతి ప్రకారం అయితే మనం నిలువ ఉంటుంది. నేను ఇప్పుడు చూపించేది అయితే ఫోర్ డేస్ వరకు నిలువ ఉంటుంది. నిల్వ లేకుండా అప్పటికప్పుడు చేసుకునే విధానం కూడా ఉంది. ముందుగా హాట్ వాటర్ పెట్టి దాంట్లో చింతపండు, ఉప్పు వేసి కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికేంత వరకు ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనిచ్చి ముక్కల్లో వాటర్ అనేది వార్ చేయాలి. వార్ చేసిన తర్వాత ఈ విధంగా చల్లారి పెట్టుకోవాలి. పక్కకు తీసి చింతపండు రుబ్బలన్నీ పక్కకు పెట్టేసి వార్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలని, ఎండుమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకో మెథడ్ అయితే కాకరకాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఉప్పు, పసుపు వేసి ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కకు ఉంచితే దాంట్లో ఉన్న పసరంతా బయటకు వచ్చేస్తుంది. గట్టిగా పిండేసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకో రకంగా అయితే ఇక్కడ నేను డీప్ ఫ్రై చూపిస్తున్నాను. మనం పచ్చి ముక్కల కింద పసుపు, ఉప్పు రాసి పక్కకు పెడితే లైట్గా ఆయిల్ వేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫోర్ డేస్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి నేను నిల్వ ఉండడం కోసం ఆయిల్లో డీప్ ఫ్రై అనేది చేస్తున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి మామూలు ఎండుమిరపకాయలే, ఆయిల్లో ఏమీ ఫ్రై చేయలేదు. ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు మొత్తం వేసి ఉప్పు తగినంత ఉప్పు వేసి మెత్తగా పేస్ట్ కింద ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఎండుమిరపకాయలు ఉప్పు వేసి మిక్సీ చేసిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మెత్తగా ఫైన్ పేస్ట్ కింద చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది పెద్దగా కట్ చేసుకుంటే సరిపోతుంది, మిక్సీ చేస్తాం కాబట్టి. ఈ విధంగా పేస్ట్ కింద సిద్ధం చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. పొయ్యి మీద ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు అనేది వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. దోరగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇవి సెవెంటీ పర్సెంట్ ఉడికినాయే కాబట్టి కాస్త వాటర్ అనేది ఉంటుంది కాబట్టి కాస్త ఆయిల్లో వేసినప్పుడు చిమచిమలాడుతుంది, తర్వాత పొంగుతుంది కాబట్టి ముక్కలు అనేది కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత సో మళ్ళీ ఇంకొక బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఉల్లికారం కూడా వేసి దాంట్లో ఉన్న తేమ శాతం అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో ఎటువంటి పోపు అనేది యాడ్ చేయట్లే, ఎందుకంటే ఫోర్ డేస్ వరకు నిలువ ఉంటుంది కాబట్టి ఏదైనా పోపు అనేది యాడ్ చేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకోసం పోపు అనేది యాడ్ చేయట్లే. అప్పటికప్పుడు చేసుకుని తినేవాళ్ళు అయితే దీంట్లో ఏదైనా పోపు యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం మనం ప్రెస్ చేసుకుంటూ వేపుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ వాటర్లో ఉడకబెట్టాం కాబట్టి కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయ కారం కూడా మనకు సిద్ధమైపోయింది కదా, ఇది కూడా తీసుకుని ఈ ముక్కల లోపల స్టఫింగ్ చేసుకోవడం అంతే. ఎంత నోరు.